Hello viewers, welcome to Film Cube Telugu YouTube channel. Bigg Boss Telugu season 9 day 22 ఎపిసోడ్లో మంట మామూలుగా రాజుకోలేదు. మరి ఆ మంటకి ఎవరు తగలడిపోయారో చూసేద్దాం రండి. నీకు అమ్మాయిలే కనిపిస్తారు, నేను మమ్మీ కాబట్టే కదా. డీమాన్ పై సంజన ఘోరమైన కామెంట్స్ మళ్ళీ తగలబెట్టేసిందిగా. బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్ మొత్తం తగలడిపోయింది. సంజన ఇప్పటి వరకు కాస్త సైలెంట్ గా జాలీగానే కనిపించింది. కానీ లేటెస్ట్ ఎపిసోడ్ లో మాత్రం సంజన మామూలుగా ఫైర్ అవ్వలేదు. అయితే అది ఏదో ఒకరిపై అయితే ఓకే అనుకోవచ్చు, కానీ అటు కెప్టెన్ డీమాన్ ఇటు ఫుడ్ మానిటర్ తనుజ ఇద్దరిపైన రెచ్చిపోయింది. అయితే వాళ్ళు కూడా సంజనని బాగానే రెచ్చగొట్టారనుకోండి. దీంతో ఫైనల్ గా డీమాన్ బలైపోయాడు. డీమాన్ పై సంజన వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. బిగ్ బాస్ హౌస్ లో ఎక్కువగా గొడవలు మొదలయ్యే ప్లేస్ ఏదిరా అంటే టక్కున వినిపించే మాట కిచెన్. అవును, కొంపలో కుంపటి ఎక్కడుందో అక్కడే అసలు గొడవలు మొదలవుతుంటాయి. ఇప్పటి వరకు జరిగిన ప్రతి సీజన్లోనూ వంటగదిలోనే పెంట పెంట అవుతూ ఉంటుంది. ఈ సీజన్లో కూడా అలాంటి పెంటే ఈ రోజు ఎపిసోడ్లో అయింది. రెండోసారి కెప్టెన్ అయిన డీమన్ కాస్త ఓవర్ యాక్షన్ చేయడం, తనుజ సహనం కోల్పోవడంతో సంజన ఫుల్ ఫైర్ అయిపోయింది. ముందుగా రెండోసారి కెప్టెన్ అవ్వగానే జైలు తాళాలు చూపిస్తూ గత వారం దొంగతనాలు చేసిన వాళ్ళని జైల్లో వేస్తానంటూ డీమాన్ ఊగాడు. అయిపోయిన దానికి ఇప్పుడు శిక్ష ఏంటి, అయినా జైల్లో వేయాల్సిన అధికారం బిగ్ బాస్కే కదా ఉంది అని హౌస్ మేట్స్ చాలా చెప్పారు. అయినా సరే నేను సంజనని జైల్లో వేస్తానంటూ డీమాన్ కాస్త గట్టిగానే యాక్షన్ చేశాడు. సంజన కూడా ఏమాత్రం తగ్గలేదు. సరే రా, దమ్ముంటే వెయ్ అంటూ సంజన అనేసరికి డీమాన్ కాస్త వెనక్కి తగ్గాడు.